కుల నిర్మూలన చదువుకున్నప్పుడు కుల నిర్మూలనకి ఏం చేయాలి? కుల నిర్మూలన దాటే ఆలోచన ఉండాలి. కుల నిర్మూలన దాటి అలా కాకుండా కులాలని బలోపేతం చేసే ఆలోచన ఏంటి అంటే, నువ్వు నాకు సింపుల్గా ఏముంటుందంటే, బీసీ కులాలకి వృత్తి కులాలకి మేము బర్రెలు ఇస్తాం, గొర్రెలు ఇస్తాం, లేదంటే గొల్ల కురుమలకి గొర్రెలు ఇస్తాం, లేదా ఇవన్నీ మాట్లాడతారు. ఒక సంతోషం. గొల్ల కురుమ కులాలు ఎందుకు మీరు గొర్రెల పెంపకానికే మీరు వారు పరిమితం చేస్తారు ఉంటుంది నాకు.
ఓకే.
ఇప్పుడు నా దగ్గరికి ఒక రెల్లి కులస్తులు వచ్చి నా దగ్గరికి వచ్చి ఏమంటారు, అన్న మేము ఎందుకన్నా మాకు కూర్చోబెట్టి ఇదే పని చేయాలి, మాకు వేరే నాకు ఈ స్కిల్ ఉందన్న, నాకు దీన్ని ఎవరు గుర్తించరు ఏంటి? అలాగే ఒక కూర్చోబెట్టి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కుర్రాడు ఇక్కడ కర్నూలు వెళ్ళి మాట్లాడుతున్నా, నాకు ఇట్లాంటి పర్టికులర్ బయోటెక్నాలజీ చేయాలనుంది, నేను కొత్త ఏమంటారు దాన్ని ఫార్మింగ్ తక్కువ నేలలో ఎక్కువ, నువ్వు చాలాసార్లు అన్నావు కదా, నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ నేను ఇంటర్ తాపేశానన్నా, నాకు మా అమ్మ నాన్న వ్యవసాయ కూలీలు, కానీ ఓసీ కాస్ట్ కింద వస్తారు. అట్లా మీరు చూస్తే విభిన్నమైన కులాల నుంచి అందరూ కూడా ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. సో నాకేముండదు వీళ్ళందరిలో కూడా ఎలా కలపాలి అంటే, నాకు బిగినింగ్ నుంచి నాకేముంది, మీరు అడిగిన రెండు ప్రశ్నలు మేము కన్ఫ్యూజ్. కులాల ఐక్యత అంటున్నారు కదా, కులాల ఐక్యతకి we are all inter dependent. ఒక కులం లేనిదే ఇంకో కులం, ఇంకో మనిషి లేనిదే. ఇప్పుడు నేనేమంటానంటే నాకు simple basic common sense of logic ఏంటంటే, నేను ఒక వ్యాపారం చేసేటప్పుడు ఏం కులాలు చూడను.
అంతేగా.
మీరేమనుకుంటారు, మీరు ఒక టీవీ నడిపేటప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలనుకుంటున్నారు, నా సబ్స్క్రైబర్స్ ఒక కులం కోసం మీరు ప్రయత్నం చేయనప్పుడు మీరు మాట్లాడేటప్పుడు ఎలా కులాల గురించి మాట్లాడతారు, నాకు ఆ లాజిక్ నాకు అర్థం. ఇది బేసిక్ తెలివితేటలతో ఉన్నది కాదు, బేసిక్ కామన్ సెన్స్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
ఇలా కాదు, ఇది ఎట్లాగా ఉంటుంది, నేను సినిమాలు చేస్తాను, నేను ఒక్క కులానికి ఎలా చేస్తాను? Impossible. You want to grow. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సినిమా ఉంది, తెలుగు సినిమాని తెలుగు వరకు పరిమితం చేసి ఈ రోజున మీకు జపాన్లో ఎక్కడ రిలీజ్ అవుతాయి? వెళ్ళి జపాన్లో ఇప్పుడు కూర్చున్నప్పుడు అంటే నువ్వు పరిధిని ఇలా పెంచుకుంటున్నావు వ్యాపార పరంగా, మానసికంగా కుంచుకుపోతున్నావు.
ఎస్.
నేనేముందంటే ఫస్ట్ మానసికంగా పెంచుదాం. వాళ్ళందరూ భయాలంటే లేదు వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు, వీళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు అంటే ఫస్ట్ సెల్ఫ్ కరెక్షన్తో స్టార్ట్ చేద్దాం, చూద్దాం ఎక్కడ దాకా వెళ్తాం. ఎందుకంటే మనుషులు సహజంగానే ధర్మ స్వభావం ఉన్నవాడు మనిషి, ఎందుకంటే సోల్ అలాంటిది, దాని తాలూకు మూల లక్షణమే కరెక్షన్ ఉంటుంది.
ఓకే. ఫలితాలు వచ్చాయా సార్?
ఫలితాలు ఖచ్చితంగా వచ్చింది, ఖచ్చితంగా ఖచ్చితంగా.
మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు నేను దూరం రాను. నేను 10 సంవత్సరాలు పార్టీ నడపడం అంటేనే ఆ సిద్ధాంతాలు పనిచేస్తున్నాను.
ఓకే. ఓకే సార్, అనూహ్యంగా మొన్నటి వరకు ప్రతిపక్షాలుగా ఉన్న మీరు తెలుగుదేశం పార్టీ ఎన్నికలు సజావుగా జరగవేమో అన్న ఒక భయాన్ని వ్యక్తం చేసేవారు.
నేను చెప్పను
సజావుగా ఓకే, కొన్ని కొన్ని సందర్భాల్లో
కొంచెం అంటే నేను కోరుకున్నాను. నేనేమంటే లెవెల్, నేను అధికారులకు ఏం చెప్పానంటే you play me neutrality maintain చేయండి.
Okay.
I'm very firm on that. నీ న్యూట్రాలిటీ మీరు మెయింటైన్ చేసి తీరాలి, వేరే దారి లేదు మీకు.
ఓకే.
నువ్వు కూర్చోబెట్టి నువ్వు మీరు కూర్చోపెట్టి మీ కన్వీనియంట్గా మేము పాలకపక్షం వహిస్తామంటే ఓకే, మీరు మిగతా పరిస్థితుల్లో మీరు పక్షం వహిస్తారంటే నాకు ఓకే, తప్పదు, కొన్నిసార్లు భరించాలి. కానీ ఎన్నికల సమయంలో మటుకు న్యూట్రాలిటీ వహించాల్సిందే దాంట్లో.
ఓకే.
ఎందుకంటే నేను ఆల్రెడీ స్థానిక పంచాయతీ ఎన్నికలు ఇలా, స్థానిక ఎన్నికలు ఎలా బిహేవ్ చేస్తారో మేము చూసాం.
అవును, ఎంపీటీసీ జెడ్పీటీసీ చాలా అరాచకం జరిగింది.
ఎంపీటీసీలు అసలు తెలుగుదేశం పార్టీకి నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఎందుకంటే మన దగ్గర పోరాటం చేయగలిగే శక్తి వాళ్ళకి మనం ఏంటంటే దూకేయగలం.
జనసేన ఆ రోజు కాస్త కూస్త నిలిచి పోరాడింది.
తెలుగుదేశంకి ఆ అనుభవం ఉంది కాబట్టి దాని పర్యవసానాలు తెలుసు. ఇప్పుడు నాకేముంటుంది, మన మన కులం తాడు పెట్టి తెలుసుకుందాం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో వాళ్ళ వ్యూహం వేరు, మన ఆలోచన విధానం వేరు.
కానీ విచిత్రంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడుతున్నారు. ఎన్నికలు సజావుగా జరగవేమో అనిపిస్తుందని గద్గద స్వరంతో మొన్న మాట్లాడారు.
అంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అంటారు. అంటే నీకు నువ్వు చేస్తేనేమో అన్ని రూల్ కరెక్ట్గా ఉన్నట్టు. నువ్వు పోలీసులు నన్నే భయపెట్టు, నువ్వు నన్ను బార్డర్లో నడిపించలేదు, నీకెందుకు భయం అసలు? అందరినీ బెదిరించావు, నువ్వు భయపడతానంటావేంటి? అది నేను భయం అనుకోవట్లా, హీస్ క్రియేటింగ్ అ డ్రామా.
అంతే.
డ్రామే బాసి అది.
అంటే మనం ఓటమి భయంతో ఒకవేళ ఓడిపోతే ఏదో ఒక కాజ్ కావాలి కాబట్టి చెప్పాడని భావించవచ్చు.
అతను కాజు చెప్పినా చెప్పకపోయినా ఓడిపోతాడండి. ఎందుకంటే దేనికి ఓడిపోతారో చెప్తాను, జనాలు విసిగిపోతారు. ఎప్పుడు కూడా బేసిక్ హ్యూమన్ రైట్ వైలేషన్ జరిగిన ప్రతి ప్రభుత్వాన్ని భయపెట్టిన ప్రతినిధులను ఏమంటారు, ప్రత్యర్థి పార్టీలను భయపెట్టిన ప్రతిదీ ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచి ఎలాంటి ప్రభుత్వం అయినా సరే it's matter of time. అది 10, 5, 25, 30 అనేది ప్రపంచ నియంత్రణ కూలిపోయారు వీళ్ళందరూ.
ఓకే.